వశిష్ఠాది మహర్షుల వంటివారు. బాబూ, అది నడయాడుతున్న బ్రహ్మ పదార్థం. దానిని గూర్చి ఎలా పలకడం అంటారు తపస్వాధ్యాయనిరతులు పండిత కవులు శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రిగారు శ్రీ కామకోటి పరమాచార్యులను గురించి. అయినా నాలుగు మాటలు చెప్పండి అని వెంటబడితే అమూల్యమైన ఈ క్రింది అనుభవ విశేషాలను వినిపించారు. ఒకసారి నేను శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిని సందర్శించినప్పుడు మా తండ్రిగారు వ్రాసిన పుస్తకాల సెట్టు ఒకటి తనకివ్వమని అడిగారు. తమకు నాగర లిపి వచ్చు, అరవ లిపి వచ్చు, మరి తెలుగు లిపి పరిచయమేనా అని నేను అడిగాను. నాకు అక్షరాలు వస్తే నేమి, రాకపోతేనేమి? పుస్తకాలు పెట్టి పూజ చేస్తాను, ఒక సెట్టు ఇవ్వు అన్నారు శ్రీవారు. తరువాత కొంతకాలానికి నేను హైదరాబాద్ వచ్చాను. అప్పుడు స్వామివారు హైదరాబాద్లో కౌతా లలితామనోహర్ ఇంట్లో ఉన్నారు. నేను శ్రీవారి దర్శనానికి వెళ్ళాను. అక్కడి పరిచారకుడు నేను వచ్చినట్టు స్వామికి తెలిపాడు. దొడ్లో ఒక పాడుపడ్డ కొంపలో కూర్చొని నాకు కబురు పెట్టారు శ్రీవారు. అదే సమయానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో మంత్రి పదవులు నిర్వహించిన శ్రీ పివి నరసింహారావు గారు కూడా శ్రీవారి దర్శనానికి వచ్చారు. ఆయన శ్రీవారిపై కొన్ని సంస్కృత శ్లోకాలు వ్రాసుకొచ్చారు. శ్రీవారి ఎదట కూర్చొని ఆయన తన శ్లోకాలు వినిపించారు. శ్రీవారు ఆ శ్లోకాలలో తప్పులు దిద్దే కొన్ని సూచనలు చేశారు. అప్పుడు నేను ఆసువుగా శ్రీవారిని గురించి 4 శ్లోకాలు చదివాను. నా శ్లోకాలలో తప్పు లేవీ శ్రీవారు ఎత్తిచూపలేదు. కాని నా కవిత్వంలో 2 చోట్ల తప్పులు దొర్లిన పని శ్రీ నరసింహారావు గారు అన్నారు. కవిత్వంలో, జన్మలో, నడవడిలో ఆయనకు తప్పు అనేది ఉండదు అని శ్రీవారన్నారు. ఆ పిమ్మట శ్రీవారిపై నేను ఆసువుగా చెప్పిన శ్లోకాలు మళ్లా చదవమని చెప్పి ఒక గంటసేపు పురాణం చేశారు శ్రీవారు. తరువాత స్వామివారు ఈ క్రింది పద్యం చదివారు. మకనుమీ నీ నగుమోము మేల్సిరికి లక్ష్యం బోటకుం జనెట్టగ మున్మున్న మునింగి కొండచరిబాటం జారె రేరేడటం చనుమోదించుట పద్మినీపతి నిజాస్య స్మేరదృష్టి ప్రసార నవోల్లాసిత హ్రీణయై తెలిపెడిన్ రామ జగన్మోహన. ఇది మా తండ్రిగారు వ్రాసిన రామ కథామృతములో బాలకాండ నవమాస్వానములో నిధి. విశ్వామిత్రుడు శ్రీరాముని నిద్రలేపు సందర్భం. శ్రీవారుపై పద్యం చదివి, మీ నాన్నగారు దోవనపోతూ ఎప్పుడూ ఈ పద్యం చదువుతూ ఉండేవారు కదా అని నన్ను అడిగారు. ఏనాడో గతించిన మా తండ్రిగారు తన పద్యాన్ని ఎంత ఆర్తిగా చదివేవారో అలాగే స్వామివారు ఎట్లా తిరిగి చదవగలిగారు?
శ్రీవారు ఇప్పటివారు కారు. వెనుక ఆర్షయుగంలో వశిష్ఠాదుల కోవకు చెందినవారు. అనాచారం, ఆత్మహత్య, నేడు లోకంలో చూస్తున్న అనాచారాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటే కృష్ణలోనో గోదావరిలోనే దూకి చచ్చిపోదామనే తలపు ఇటీవల అనేక పర్యాయాలు కలిగింది నాకు. ఒకసారి అరుగు మీద కూర్చొని ఇదే ఆలోచిస్తూ ఉంటే తలుపుకెదురుగా శ్రీవారి రూపం నవ్వుతూ నాకు కనిపించింది. అయితే శ్రీవారు నేలమీద పాదాలు మోపకుండా కాస్తంత పైన ఉన్నట్టున్నది ఆ రూపం. చచ్చిపోదామనే ఆలోచన వచ్చినప్పుడల్లా వరుసగా 2 రోజులు శ్రీవారి దర్శనం ఇలా జరిగేది. అప్పుడు నాకు విసుగు పుట్టింది. నేను చచ్చిపోవడం బహుశ శ్రీవారికి ఇష్టం లేదు కాబోలు అనుకుని నా ఆత్మహత్య ఆలోచనకు స్వస్తి చెప్పుకున్నాను. ఆ పిమ్మట శ్రీవారి రూపం కనబడడం మానేసింది. 5-6 నెలల తరువాత ఒకసారి మళ్ళా హైదరాబాద్ వచ్చాను. తీర్థయాత్రలకు వెళ్లాలంటేనే ఇక్కడకు వస్తాను, లేకపోతే రాను. శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళినా శ్రీవారి వద్దకు వెళ్ళినా తీర్థయాత్ర నాకు. ఒకరోజు శ్రీ పి. వెంకటేశ్వర్లుతో కలిసి శ్రీవారి దర్శనానికి వెళ్లాను. చందోలు శాస్త్రిగారు వచ్చారని ఆయన శ్రీవారితో చెప్పారు. నన్నుద్దేశించి శ్రీవారు, నీ సమస్య ఏమైంది అన్నారు. నేను, ఏం సమస్య? శ్రీవారు, అనాచారం కోసం చావడం. నేను, వద్దు అని మీరన్నారు కదా, అందుకని చాలించుకున్నాను. అటు తరువాత ప్రాయశ్చిత్తాన్ని గురించి ముచ్చటించుకున్నాము. శ్రీవారు, నేను ప్రాయశ్చిత్త గ్రంథం ఎందుకు పుట్టింది అనేది ఒక ప్రశ్న. తప్పు చేస్తే దిద్దుకునేందుకుగాను ప్రాయశ్చిత్తం ఉద్దేశించారు. తప్పు ఒకసారి చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. స్వామివారు, అహం బ్రహ్మాస్మి అనుకోరాదా, అనాచార భావం బాధించకుండా ఉండేందుకుగాను. నేను ఆ స్థితి ఇంకా రాలేదు కదా నాకు. స్వామివారు, క్షణిక సమాధి సంగతో నేను మీ అనుగ్రహం ఉంటే వస్తుంది. ఆ తరువాత పక్కన ఒకాయన శ్రీవారికి వింజామర వీస్తుంటే దాన్ని నేను తీసుకుని కొద్దిసేపు వీచాను. ఒక పరిచారకుని ద్వారా శ్రీవారు ఒక శాల్వ తెప్పించి స్వయంగా వారే నాకు దాన్ని కప్పారు. నేను, మీరు ఎవరినీ తాకరు, మీరే ఒక కొత్త ఆవరణ నాకు కప్పుతున్నారు. స్వామివారు, నీకు గాదు కప్పేది, నీ మీదకు వచ్చే అనాచారానికి కప్పుతున్నాను. శ్రీవారికి నాతో పనిలేదు, నాకు శ్రీవారితో పనిలేదు. కాని కాసేపు వారితో ఉంటే సంగంలో నిస్సంగత్వం అలవాటు చేస్తారు శ్రీవారు.
ఆయన మహానుభావులు. ఆయన ఋషి. ప్రసంగవశాత్తు శ్రీ రాఘవనారాయణ శాస్త్రిగారు తన తండ్రి కీర్తిశేషులు తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రులు గారిని గురించి ఒక చిన్న ఉదంతం ఇలా చెప్పారు. మా నాన్నగారు త్రిశంకుస్వర్గం అనే పేరుగల ఏడంకాల నాటకం రాశారు. దానిని నూజివీడు జమీందారు గారికి చదివి వినిపించారు. చెళ్లపిళ్ల వెంకటశాస్త్రిగారు తాను రాసిన విశ్వామిత్ర మేనక అనే మూడంకాల నాటకం చదివారు. కవిత్వం గురించి చర్చ జరిగింది. ప్రపంచంలో మొదటి తరగతి కవిత్వం ఎవరిది అని అడిగారు జమీందారు గారు. నా గొంతులో ప్రాణం ఉండగా మరొకరి కవిత్వం గొప్పదని నేను ఎలా ఒప్పుకోను అన్నారు చెళ్లపిళ్ల వెంకటశాస్త్రిగారు. మరి చందవోలు శాస్త్రిగారో అని అడిగారు జమీందారు గారు. ఆయన ఋషి అన్నారు చెళ్లపిళ్లవారు. జగద్గురు ప్రశస్తి ఆర్ష విద్యాభూషణ శ్రీ జటావల్లభుల పురుషోత్తం శ్రీచంద్రశేఖ రాఖ్యేంద్ర సరస్వత్యాగ మాద్భువి దృశ్యతే శుభ్రతేజశ్చ శ్రూయతే శృతినిక్వణః. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి రాకచే భూలోకంలో శుభ్రతేజస్సు గోచరిస్తున్నది, శృతి ధ్వని వినబడుతున్నది. శ్రీ శంకరో జ్ఞానపథ ప్రచారే కుమారిలో ధర్మవిధి ప్రబోధే శ్రీమాధవో వేద సురక్షణే చ సాక్షాత్కో భక్త్యుపదేశ ఏషః. స్వామి జ్ఞాన ప్రచారమున శంకరులు, కర్మోపదేశంలో కుమారిల భట్టు, వేద రక్షణకు విద్యారణ్యులు, భక్తి ప్రబోధంలో శ్రీశుకులు. వాల్మీకినా వర్ణ్యత రామచంద్రో లోకజ్ఞ ఇత్యత్ర విశిష్టతాద్య బ్రహ్మజ్ఞ లోకజ్ఞమిమం మహాస్తం సంపశ్యత జ్ఞాయత ఏవనూనం. బ్రహ్మజ్ఞానానికి లోకజ్ఞానం తోడైతే ఎట్లా శోభిస్తుందో ఈ స్వామి అందే చూడగలం. మతరక్షణకు మహత్తర కృషి. భారతదేశంలో మతం మనుగడకు రాజ్యాంగ రక్షణ చేకూరింది. మన రాజ్యాంగంలో మతం ప్రజల ప్రాథమిక హక్కుగా పరిగణన పొందింది. అయితే ఇందుకు ప్రధాన బాధ్యులెవ్వరో దేశం మొత్తం మీద తెలిసినవారు ఎందరో లేరు. 1947లో కామకోటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి తపోబలంతో ఆ లక్ష్యం ఎలా సాధించబడిందో వేదరహస్య సంవేది మహాపండితుడు శ్రీమాన్ అగ్నిహోత్రం రామానుజ తాతాచారి గారు ఈ వ్యాసంలో వెల్లడించిన విషయాలు అద్భుతావహాలు. హిందూమత సంరక్షణకు శ్రీ కంచికామకోటి పీఠపరమాచార్యులు జగద్గురు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు చేసిన మహత్తర సేవలను తెలుసుకోవాలంటే భారత స్వాతంత్ర్యోద్యమం నాటి దేశ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోవాలి. చిన్నతనంలోనే సన్యసించి కంచికామకోటి మఠాధిపత్యం వహించడం వల్ల స్వామివారు ప్రత్యక్షంగా దేశ రాజకీయాలలో పాల్గొనలేదు. అయినా భారత స్వాతంత్ర్యాన్ని వారు మనఃపూర్వకంగా వాంఛించారు, దానిని బలపరిచారు. స్వామివారు ఆశించింది ఇండియాలో విదేశీ పాలన అంతరించడం మాత్రం కాదు.
మన దేశీయుల హృదయంలో పాదుకున్న విదేశీయ, విజాతీయ వ్యామోహం కూడా అంతమొందాలని వారు గాఢంగా వాంఛించారు. గాంధీగారు విదేశీ వస్త్ర బహిష్కరణను ప్రారంభించిన నాటి నుండి స్వామి స్వయంగా ఖద్దరునే ధరిస్తున్నారు. దురదృష్టవశాన జాతీయోద్యమ నాయకులు రాజకీయాలకే సర్వప్రాధాన్యమిచ్చి మతం పట్ల ఉపేక్ష వహించారు. అందువల్ల మనకు స్వాతంత్ర్యం సిద్ధించిన నాడు మన మతానికి, ఆధ్యాత్మిక ప్రయోజనాలకు హాని వాటిల్లవచ్చునని స్వామివారు అనుమానించారు. ఈ విషయమే శ్రీ కామకోటి స్వామి పలువురు రాజకీయ నాయకులను హెచ్చరించారు. కాని వారి హెచ్చరికలను నాయకులంతగా పాటించలేదు. రాజకీయాలు మినహా ఇతర సమస్యలకు ప్రాధాన్యం లేని నాటి క్లిష్ట పరిస్థితుల నుంచి మన మత సంరక్షణకై కంచిస్వామి వారొక్కరే అవిశ్రాంతంగా పాటుబడక తప్పలేదు. భారత రాజ్యాంగ నిర్మాణ దశలో కంచి పీఠాధిపతి ప్రదర్శించిన అసదృశ రాజకీయ పరిజ్ఞానం వల్లనే నేడు మన రాజ్యాంగ చట్టంలో మన స్వాతంత్ర్యానికి, మత సంస్థల సంరక్షణకు నియమ నిబంధనలు స్థిరంగా నెలకొన్నవి. ఈ సందర్భంగా శ్రీ స్వామివారు సల్పిన నిరాడంబర కృషిని విజ్ఞ ప్రపంచానికి వెల్లడించడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను.